హలో అండి, welcome back to our channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ అండ్ me feelings and near ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది మీ రిలేషన్షిప్లో అనేది చూద్దాం. ఇది ఒక general, collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ ఈ SIX OF WANDS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో చూద్దాం అసలు మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. సో ఇక్కడ మీ person present 3 of wands ఎనర్జీలో ఉన్నారు. Star, 2 of wands. Okay, 2 of wands, 3 of wands and star. Okay, so ఇక్కడ మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే మీకు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని చెప్తుందంటే యూనివర్స్ ఇక్కడ మీ పర్సన్ మీతో ఫ్యూచర్ చూస్తున్నారు. తన పాస్ట్ అంతటినీ కూడా వదిలేసి మీతో ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. సో త్వరలోనే మీకు మీట్ అవ్వడం కానీ, కమ్యూనికేషన్ పంపడం కానీ చేసి ఈ టాపిక్ మీతో డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. And 3 of wands and మీ రిలేషన్షిప్ని త్వరలోనే స్టెప్ వైజ్ అంటే తన ప్లాన్ ప్రకారం ముందుకు తీసుకెళ్లాలని చూస్తున్నారు మీ రిలేషన్షిప్ని. అండ్ విత్ స్టార్ కార్డ్ తను హార్ట్ టు హార్ట్ కమ్యూనికేట్ అనేది చేయాలనుకుంటున్నారు. మీకు తన ఎమోషన్స్ అన్నిటినీ, తన ఫీలింగ్స్ని, తన ఫ్యూచర్ ప్లాన్స్ని, వీటన్నిటినీ కూడా మీకు ఎక్స్ప్రెస్ చేయాలి, ఇవన్నీ కూడా మీకు డీటెయిల్గా చెప్పాలి అని మీతో కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, సో ఆ కరేజ్ అనేది తెచ్చుకొని మీతో త్వరలోనే కమ్యూనికేట్ చేస్తారు మీ పర్సన్. సో చూద్దాం తను వేసే next step. Emperor. Okay, so emperor ఒక మెచ్యూర్డ్ మ్యాన్. అండ్ కొంతమంది విషయంలో ఈ ఎంపరర్ ఎవరు అంటే థర్డ్ పార్టీ, అంటే మేబీ మీ పర్సన్ని ఒక ఫాదర్లీ ఫిగర్ కానీ, ఒక ఫ్రెండ్ కానీ, ఒక బ్రదర్ కానీ, ఎవరైనా కానీ మీ పర్సన్ని కంట్రోల్ చేస్తుండొచ్చు, మీ రిలేషన్షిప్కి అడ్డుపడుతుండొచ్చు. అండ్ కొన్ని కేసెస్లో ఈ పర్సనే మీ పర్సన్, అండ్ ఈ పర్సన్ చాలా మెచ్యూర్డ్ మైండ్తో మీ రిలేషన్షిప్ రెస్పాన్సిబిలిటీ మొత్తం మీ పర్సన్ తీసుకుని ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి ప్లాన్స్ వేస్తున్నట్టుగా కూడా ఉంటుంది అక్కడ meaning. And page of wands, communication అనేది చాలా షార్ప్ కమ్యూనికేషన్ అనేది జరగబోతుంది మీ ఇద్దరి మధ్య. అండ్ చాలా ఫాస్ట్గా కమ్యూనికేషన్ అనేది పంపిస్తున్నారు మీ person, planning to communicate. And 5 of swords, తనకి చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు ఈ రిలేషన్షిప్లో. అంటే కొన్ని పాస్ట్ రిలేషన్స్కి సంబంధించి కొన్ని ఎనర్జీస్ ఇంకా కనెక్ట్ అయి ఉన్నాయి మీ పర్సన్కి. సో ఇప్పుడు ఇంకా బ్యాక్ అండ్ ఫోర్త్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి మీ పర్సన్ దగ్గర. అండ్ సో ఆ థాట్స్ అన్నిటితో మీ పర్సన్ చాలా డ్రైన్ అయిపోతున్నారు, టయర్డ్ అయిపోతున్నట్టుగా అండ్ చేయకూడని పని ఏదో చేసినట్టుగా ఫీల్ అవుతున్నారు. అంటే మిమ్మల్ని బాధ పెట్టినందుకు కూడా చాలా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఓకే, సో ఆ టాక్సిక్ సైకిల్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. Present one brand new cycle అయితే స్టార్ట్ అవ్వబోతుంది. అండ్ తను చేసుకున్న రాంగ్ చాయిస్కి, ఫియర్ అండ్ యాంగ్జైటీకి తనకి నిద్ర పట్టట్లేదు నైట్ టైం. ఏంటంటే ఈ ఫియర్ అండ్ యాంగ్జైటీ దేనికోసం అంటే మీకు ప్రపోజ్ చేయాలంటే తనకి కొంచెం ఫియర్ ఆఫ్ రిజెక్షన్, మీరు రిజెక్ట్ చేస్తారేమో అని భయం. అండ్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి చాలా యాంగ్జైటీతో ఉన్నారు. అండ్ మీ పిక్స్ అండ్ మెసేజెస్ ఇవన్నీ కూడా నైట్ టైం రోజు చెక్ చేస్తూ ఉంటారు. అంటే చదివి హీల్ అవుతూ ఉంటారు మీ పర్సన్. అండ్ తన పాస్ట్ రిలేషన్స్ని తలుచుకుని తన్ని ఎంతలా చీట్ చేశారో తలుచుకుంటే చాలా బాధపడుతూ ఉంటారు అవన్నీ తలుచుకుని night time. And back and forth energies చాలా కనిపిస్తున్నాయి ఇక్కడ మీ పర్సన్ విషయంలో. అంటే నెక్స్ట్ స్టెప్ వేయాలా వద్దా, ఇలా సింగిల్గా ఉండిపోతేనే బెటరా అనేది డౌట్ కూడా ఉంది మీ పర్సన్ మైండ్లో. And two of swords, yes, cross రోడ్లో నిలబడితే ఎలా ఉంటుందో పరిస్థితి అలా ఉంది ఇక్కడ మీ పర్సన్ పరిస్థితి. అంటే ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ధైర్యం చేసి మీకు ప్రపోజ్ చేద్దాము అని అంటే అది కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారు. మీరు ఒకవేళ రిజెక్ట్ చేస్తారేమో అన్న భయం. Okay, with seven of cups day dreaming అనేది జరుగుతుంది ఇక్కడ చాలా స్ట్రాంగ్గా మీ పర్సన్ సైడ్ నుంచి. అండ్ ఎవ్రీ మినిట్ మీతో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ మీ పర్సన్. ఓకే, అండ్ మీ రిలేషన్షిప్కి ఒక పబ్లిసిటీ అనేది ఇవ్వాలి అనేది ప్లాన్ చేసుకుంటున్నారు. ఒక లేబులింగ్ అనేది చేయాలి మీ రిలేషన్షిప్కి అనేది మీ పర్సన్ స్ట్రాంగ్ డిజైర్ అనమాట. అండ్ ఇది చాలా స్లో మూవింగ్ ఎనర్జీ మీ పర్సన్ది. వృషభ, కన్యా అండ్ మకర రాశులకు చెందిన ఎనర్జీ. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ మనకి వృషభ రాశి ఎక్కువ చూపిస్తుంది. సో మేబీ ఈ పర్సన్ ఫైనాన్షియల్లీ స్టెబిలిటీ ఉన్న పర్సన్ ఒక పర్సన్ ఇక్కడ. Okay, so name and fame ఉన్న పర్సన్. అండ్ ఈ పర్సన్ ట్రావెలింగ్ ఎక్కువ చేస్తుంటారు. బిజినెస్ వైజ్ అవనివ్వండి, జాబ్ వైజ్ అవనివ్వండి, ట్రావెలింగ్ ఎక్కువ చేస్తుంటారు. ఫ్లైట్ జర్నీస్ ఎక్కువ చేస్తుంటూ ఉంటారు.
సో అంతలా ట్రావెలింగ్ ఎక్కువ చేసే పర్సన్ కూడా మీకోసం ఆలోచిస్తున్నారు. అండ్ ఎయిర్ ట్రావెల్ కనిపిస్తుంది ఇక్కడ మీ పర్సన్కి, అగైన్ మీ పర్సన్కి ఆర్ మీకు. And sudden decisions and sudden communication అనేది మీకు పంపిస్తారు. ఓకే, సో చాలా లస్ట్ అయితే ఉంది మీ పర్సన్కి మీ పైన. అండ్ తనకున్న ఎడిక్షన్స్ అన్నీ కూడా వదిలేశారు. అండ్ మీకు త్వరలోనే ప్రపోజల్తో మీ ముందుకు రాబోతున్నారు. అండ్ మేబీ మీకు ఫ్లవర్స్ పంపించవచ్చు. Okay, with apology and ప్రపోజల్ మీ ముందుకు రాబోతున్నారు మీ పర్సన్. అండ్ ఆ ప్రపోజల్ మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది చూద్దాం. మీ పర్సన్ ఇచ్చే ప్రపోజల్ మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా? ఎస్, యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే మీది ఒక divine connection, divine masculine and feminine energies మీవి. So angel protection, archangel Gabriel మీకు ప్రొటెక్షన్గా ఉంటున్నారు. అండ్ మీ ప్రపోజల్ మీ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారు. అండ్ మీ పర్సన్ ప్రపోజల్ మీరు కూడా యాక్సెప్ట్ చేస్తారు. మీ రిలేషన్షిప్ని సక్సెస్ఫుల్గా చేయడానికి ఏంజిల్స్ అందరూ కూడా రెడీగా ఉన్నారు. సో జడ్జ్మెంట్ అనేది రెడీగా ఉంది మీ రిలేషన్షిప్కి సంబంధించి. Okay, so king of cups ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. చాలా ఎమోషనలీ స్టెబిలిటీ అనేది తెచ్చుకున్నారు. అండ్ తన హార్ట్ చక్ర కూడా ఓపెన్ అయింది ఇప్పుడు. అండ్ కంప్లీట్లీ ఓపెన్ అప్ అయ్యి మీతో చాలా రొమాంటిక్గా మాట్లాడతారు. But still some third party issues face చేస్తున్నారు. అండ్ మీ మధ్య ఉన్న రిలేషన్లో ఒక న్యూ స్పార్క్ అనేది తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, ఈ పర్సన్ మీకు ఒక సాంగ్ డెడికేట్ చేయొచ్చు, మిమ్మల్ని ఉద్దేశించి ఒక సాంగ్, అది మీకే పోస్ట్ చేయొచ్చు, లేదా మీ పేరు మిమ్మల్ని ఉద్దేశించి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అలాంటి వాటిలో ఒక సాంగ్ని పోస్ట్ చేస్తారు. ఓకే, అండ్ ప్రతి రీల్లో కూడా అదే సాంగ్ పెడుతూ ఉంటారు. సో అదొకటి జరుగుతుంది. ఎస్, ఏస్ ఆఫ్ కప్స్, తన హార్ట్ చక్ర కంప్లీట్లీ ఓపెన్ అయి ఉంది ఇప్పుడు. అంటే చాలా హానెస్ట్గా, లాయల్గా మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు. అండ్ మీ రిలేషన్షిప్ కోసం తన క్లోజ్ ఫ్రెండ్ దగ్గర ఎవరి దగ్గర చెప్పి తన డెసిషన్స్, తన ఒపీనియన్స్, తన అడ్వైజ్ ఇవన్నీ తీసుకుంటున్నారు మీ పర్సన్. మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, అసలు అప్రోచ్ అవ్వాలా లేదా వద్దా అనేది కూడా అడుగుతున్నారు. మీతో ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే బాగుంటుంది అనేది కూడా ట్రై చేస్తున్నారు మీ పర్సన్. అవన్నీ అడిగి తెలుసుకుంటున్నారు. ఎందుకంటే మీ పర్సన్ తన పాస్ట్ రిలేషన్స్లో ఇవన్నీ ట్రై చేయలేదు కాబట్టి ఇప్పుడన్నా ట్రై చేసి ఈ రిలేషన్షిప్ని సక్సెస్ఫుల్గా చేసుకుందాం అనేది ట్రై చేస్తున్నారు. మిమ్మల్ని ఒక ఎంప్రెస్లా చూస్తున్నారు. అందుకే మీకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా, మీతో ఒక మెసేజ్ మాట్లాడాలన్నా, పంపించాలన్నా, ఒక కాల్ మాట్లాడాలన్నా చాలా ఆలోచిస్తారు ఈ పర్సన్. ఓకే, ఒక ఎర్త్ ఏంజిల్లా చూస్తూ ఉంటారు మిమ్మల్ని. మీకు గివింగ్ నేచర్ అనేది ఉంది, హెల్పింగ్ నేచర్ అనేది ఉంది, ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ ఉంటారు. ఓకే, అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ కూడా ఉన్నాయి మీకు. ఇవన్నీ కూడా మీ పర్సన్కి తెలుసు. సో అందుకే మీ వైపు అట్రాక్ట్ అవుతూ ఉంటారు ఒక్కొక్కసారి. అండ్ మీ విషయానికి వస్తే మీ సైడ్ నుంచి మీకు కొన్ని బిజినెస్ ఐడియాస్ ఉన్నాయి, అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. అండ్ మీరు ఒక న్యూ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, లేదా ఉన్న బిజినెస్లోనే న్యూ ఐడియాస్ ఏమైనా ఇంప్లిమెంట్ చేయొచ్చు. అవన్నీ కూడా సక్సెస్ఫుల్ అవుతాయి. ఓకే, సో Six of Swords, మీ వైపు ట్రావెల్ చేయబోతున్నారు మీ person with commitment. And commitment అది లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అనమాట. సో ఆ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ మీకు ఇవ్వడం కోసం మీ పర్సన్ మీ వైపు ట్రావెల్ చేయబోతున్నారు. అండ్ ప్రజెంట్ ఇక్కడ అసలు మీ పర్సన్కి అలా సింగిల్గా ఉండిపోతేనే బెటరా, లేకపోతే మళ్ళీ రిలేషన్షిప్లోకి వెళ్ళడం అవసరమా, లేదా ఇలాగే ఉండిపోదామా అనేది ఒక డౌట్ అనేది ఉంది. సో ఆ విషయం మీద అదే ఆలోచిస్తూ మీకు కొంతమందికి కమ్యూనికేషన్ అనేది కూడా రాలేదు. అండ్ కొంతమంది విషయంలో కిడ్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఆ కిడ్స్ ఉండడం వల్ల ఒకవేళ ఈ రిలేషన్ వాళ్ళ పేరెంట్స్ అండ్ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా ఒప్పుకుంటారా లేదా అనే ఉద్దేశంతో మీకు కమిట్మెంట్ అనేది హోల్డ్లో పెట్టారు, కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు. బట్ ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని 10 ఆఫ్ పెంటకల్స్ ఎనర్జీలో చూస్తున్నారంటే మీతో ఫ్యామిలీ కోరుకుంటున్నారు. అండ్ మీ ఫ్యామిలీని తన ఫ్యామిలీలా చూసుకుంటున్నారు, ఈవెన్ దో సెపరేషన్లో ఉన్నా కూడా మీరు. సో వీటన్నిటి కోసం కూడా ఆలోచిస్తూ ఉంటారు మీ పర్సన్. అండ్ ఇక్కడ మీతో మ్యారేజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని ఒక వైఫ్ మెటీరియల్లా అండ్ are husband మెటీరియల్లా చూస్తున్నారు మీ person. And with Three of Swords energy, ఈ పర్సన్ కంప్లీట్లీ ఈ త్రీ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ నుంచి కంప్లీట్లీ డిటాచ్ అయిపోయారు. డిటాచ్ అయ్యి ఇప్పుడు హీలింగ్ ఫేస్లో ఉన్నారు మీ పర్సన్. ఈ కంప్లీట్లీ హీలింగ్ పీరియడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ వైపు ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఓకే, సో కొంతమంది ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మిమ్మల్ని స్పయింగ్ అనేది చేస్తున్నారు, స్టాకింగ్ చేస్తున్నారు. స్పయింగ్, స్టాకింగ్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి మీ సోషల్ మీడియా అకౌంట్స్ పైన. సడన్గా లాగిన్ అవ్వడం, మీరు ఏం చేస్తున్నారని చూడడం అనేది చేస్తున్నారు మీ పర్సన్, ఎంత వర్క్ లోడ్లో ఉన్నా కూడా. ఎందుకు అనంటే తనకి మైండ్లో అలా ఉండిపోయింది. పాస్ట్లో ఎవరైతే తను రిలేషన్లో ఉన్నారో వాళ్ళు అలా చీట్ చేయడం స్టార్ట్ చేశారు. మీ పర్సన్ వర్క్ బిజీలో ఉన్నప్పుడు మీ పర్సన్ ఎవరితో అయితే రిలేషన్లో ఉన్నారో ఆ పర్సన్ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేవారు, వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళు చూసుకునేవారు. సో అలా ఆ రిలేషన్ కట్ అవ్వడం అనేది జరిగింది. సో అందుకే ఇప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు మిమ్మల్ని. అంటే ఇన్ కేస్ మీరు సపరేట్గా ఉన్న టైంలో మీరు ఎవరితోనైనా కనెక్ట్ అయ్యారా ఏంటి, మీరు కూడా మీ పర్సన్ చీట్ చేస్తున్నారేమో అన్న భయం. ఓకే, సో ఇవన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాతే మీకు ప్రపోజల్ అనేది ఇస్తారు. మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అండ్ లోన్లీగా ఫీల్ అవుతున్నారు మీరు లేకుండా. ట్రాప్ సిచ్యువేషన్ నుంచి కంప్లీట్లీ డిటాచ్ అయిపోయారు ఫ్రమ్ థర్డ్ పార్టీ అండ్ మీతో కొలాబరేషన్ కోరుకుంటున్నారు. మీతో కలిసి లైఫ్ జర్నీ చేయాలని అనుకుంటున్నారు. మిమ్మల్ని ఎక్కడికైనా ట్రావెల్ ప్లాన్స్ వేసుకున్నారు, ఆ ట్రావెలింగ్కి ఎక్కడికైనా చిన్న ట్రిప్స్ దేనికైనా తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, మీతో కలిసి క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేయాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్. మీ పర్సన్ కంప్లీట్లీ చేంజ్డ్, ఇక్కడ చాలా హానెస్ట్ పర్సన్లా మారిపోయారు. ఏ విషయంలోని కూడా మీతో మైండ్ గేమ్స్ అనేవి ఆడకూడదు అనేది తన న్యూ ఒపీనియన్ అనమాట మీ పైన. అండ్ మిమ్మల్ని క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో చూస్తున్నారు. ఇది ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ కంప్లీట్లీ మీరు independent person and financially stability ఉన్న పర్సన్ మీరు. Single parent, working woman, divine feminine. King of wands, చాలా స్టబర్న్ ఎనర్జీ ఇక్కడ. So one king of wands ఎనర్జీలో ఉన్న పర్సన్ ఎవరో కూడా మీకు కనెక్ట్ అవుతారు. బట్ ఆ పర్సన్ కూడా మీకు ప్రపోజల్ అనేది ఇవ్వచ్చు, బట్ ఆ పర్సన్ మీకు కరెక్ట్ కాదు. సో అది తెలుసుకోండి, ఆ ట్రాప్లో పడిపోకండి. And page of swords, communication అనేది చాలా open communication, heart to heart communication అనేది రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుండి. అది అరౌండ్ మార్నింగ్ 4 వరకు కూడా మీరు 4 or 5 AM వరకు కూడా మాట్లాడుకోవడం చూడొచ్చు మీరు ఈ కాన్వర్సేషన్లో. నైట్ స్టార్ట్ చేస్తే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వరకు మాట్లాడుకుంటూనే ఉంటారు. సో అలాంటి కాన్వర్సేషన్ అది. అది ఎప్పుడు జరుగుతుందో ఇక్కడ చెప్పడం కష్టం, బట్ నియర్ ఫ్యూచర్లో నెక్స్ట్ 72 అవర్స్లో జరగచ్చు. And nine of pentacles, completely focused on money.
అండ్ మీ పర్సన్కి ఏంజల్ ప్రొటెక్షన్ అయితే ఉంది అండ్ మీకు కూడా ఉంది. అండ్ మీరిద్దరూ కూడా బౌండరీస్ పెట్టుకుని కూర్చున్నారు, మీ లిమిట్స్లో మీరు ఉంటున్నారు, యూనివర్స్కి సరెండర్ అయిపోయారు. అంటే మీకు మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా యూనివర్సే చేస్తుంది, మీకు ఏది కరెక్టో అదే డిసైడ్ చేస్తుంది యూనివర్స్ అని గట్టి నమ్మకంతో మీరు చాలా స్లో మూవింగ్ ఎనర్జీస్ లాగా స్టెప్స్ వేస్తున్నారు, బేబీ స్టెప్స్ వేస్తున్నారు ఇద్దరు. అండ్ మీ లైఫ్ని మీరు నావిగేట్ చేసుకుంటున్నారు ఇప్పుడు. ఓకే, మేబీ మీరిద్దరూ కలిసి ఏదో విషయం కోసం వెయిట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ విషయం ఎప్పుడైతే మీకు క్లారిటీ వస్తుందో అప్పుడు మీరు నెక్స్ట్ స్టెప్ వేయడానికి చూస్తున్నట్టుగా తెలుస్తుంది ఇక్కడ రీడింగ్లో. సాక్రిఫైజింగ్ సంథింగ్, ఏదో సాక్రిఫైస్ చేశారు కూడా ఇక్కడ మీ పర్సన్. అండ్ మీ పర్సనే మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అండ్ మీరు మీ పర్సన్కి wish fulfilment. Okay, overall energy Four of Cups. ఇక్కడ మీ పర్సన్ తను ఇప్పటి వరకు ఉన్న రిలేషన్స్తో కంపేర్ చేసి చూస్తే మీరు the best person అనమాట. మీలాంటి పర్సన్ని తన లైఫ్లో చూడలేదు, అంత గొప్ప నేచర్ ఉన్న పర్సన్ మీరు. మంచి ఏమంటారంటే ఒక మెచ్యూర్డ్ పర్సన్ ఎలా ఉంటారో అలా ఉంటారు మీరు. అండ్ చాలా highly knowledgeable person, nurturing and caring person, రిలేషన్షిప్స్కి value ఇచ్చే పర్సన్ మీరు. ఓకే, కాబట్టి మిమ్మల్ని ఒక యూనిక్ పర్సన్లా చూస్తున్నారు. అండ్ ఎన్ని ఆప్షన్స్ ఉన్నా తన ముందు మీరు వచ్చి తనకి ఆ కప్ ఆఫర్ చేసే వరకు కూడా మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. బట్ మీరు తనకి ప్రపోజ్ చేసే లోపే తను మీకు ప్రపోజ్ చేస్తారు. ఇక్కడ రీసెంట్ పాస్ట్లో ఆల్రెడీ మీరు ఇక్కడ ప్రపోజ్ చేసి ఉన్నారు, బట్ మీ పర్సన్ అది యాక్సెప్ట్ చేయలేదు. బట్ అదే మీ పర్సన్ ఇప్పుడు మీకు ప్రపోజ్ చేస్తారు. మ్యారేజ్ 10 ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు మీ పర్సన్ దగ్గర నుండి. మీ పర్సన్ మిమ్మల్ని ఒక వైఫీ మెటీరియల్లా చూస్తున్నారు. అండ్ ఎస్, మీది ఒక soulmate connection, divine masculine and feminine energies, soulmate past life connection. Okay, so successful relationship ఇది. అగైన్ కింగ్ ఆఫ్ పెంటకల్స్, ఒక వెల్దీ పర్సన్తో లీడ్ చేస్తున్నారు మీరు ఇక్కడ. ఈ రీడింగ్స్లో వచ్చిన ఎనర్జీస్ ప్రకారం ఒక వెల్దీ పర్సన్తో లీడ్ చేస్తున్నారు. And moving to calmer waters, మీరు చాలా కామ్గా ఉంటూనే నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది చూడబోతున్నారు. సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ అనేది మీ లైఫ్లో ఉంది ఇప్పుడు. బట్ అయినా కూడా మీరు దాన్ని డిక్లేర్ చేయలేదు. అంటే ఆల్రెడీ మీకు తెలుసు ఇది ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ అని, బట్ మీ పర్సన్ దాన్ని యాక్సెప్ట్ చేసే వరకు మీరు కూడా ఈ రిలేషన్షిప్ కోసం ఎవరికి చెప్పకూడదు అన్న ఉద్దేశంతో ఉన్నారు. మీకు public recognition, victory and success అనేది రాబోతుంది. అండ్ సడన్ వెల్త్ ఏదో రాబోతుంది మీకు. అండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెరగబోతున్నాయి. సడన్ నేమ్ అండ్ ఫేమ్ ఏదో రాబోతుంది మీకు. నో కమ్యూనికేషన్లో ఉన్న వాళ్ళకి కమ్యూనికేషన్ అనేది వస్తుంది తప్పకుండా. అండ్ మీరు ఒక నైన్ ఆఫ్ పెంటకల్స్ ఎనర్జీలో ఉన్నారు, ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ పర్సన్. అండ్ మీరు కూడా మీ పర్సన్ని స్పైయింగ్ అండ్ స్టాకింగ్ మీరు ఎందుకు చేస్తున్నారు అని అంటే, మీ పర్సన్ ఎప్పుడు ఆన్లైన్ ఉంటున్నారో అని చూడటానికి మాత్రమే మీరు స్పైయింగ్ అండ్ స్టాకింగ్ చేస్తున్నారు. బట్ మీ పర్సన్ మీద మీకు అనుమానం అనేది లేదు, ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు మీ పర్సనల్ లైఫ్లో ఇప్పుడు తనకి ఉన్న ఆప్షన్స్ అన్నిటినీ క్లోజ్ చేసి ఓన్లీ మిమ్మల్నే తన లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నారు అని. So nine of swords energy, fear and anxiety మీకు కూడా ఉంది. అండ్ స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతున్నారు. బట్ ఇక్కడ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఏదో విషయంలో మీరు. And page of wands, career focused ఉన్నారు. అండ్ ఇక్కడ మనకి ప్యాషనేట్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. ఎస్, ఇది స్ట్రాంగ్ ప్యాషనేట్ ఎనర్జీ. అండ్ మీరు ఏదైతే గుడ్ న్యూస్ కోసం వెయిట్ చేస్తున్నారో ఆ న్యూస్ అయితే రాబోతుంది మీకు. అది రిగార్డింగ్ ఫైనాన్షియల్ ఆపర్చునిటీ ఏదో రాబోతుంది. అండ్ సడన్ న్యూస్ ఏదో వింటారు, ఒక గుడ్ న్యూస్ అది. అండ్ టెంపరెన్స్, ఇది ఒక డివైన్ కనెక్షన్ అనేది తెలుస్తుంది ఇక్కడ మనకి. ఓకే, ఏంజల్స్ అండ్ యూనివర్స్ మీకు ప్రొటెక్షన్గా ఉన్నారు. అండ్ మీ రిలేషన్షిప్ని తప్పకుండా సక్సెస్ఫుల్ రిలేషన్షిప్గా చేస్తారు. అంటే మీకు జస్టిస్ అనేది చేయబోతున్నారు ఇక్కడ ఏంజల్స్ అండ్ యూనివర్స్ కలిసి. సో ఆర్కేంజల్ మైకెల్ మీకు తప్పకుండా కోఆపరేట్ చేస్తారు ఇక్కడ అన్ని విషయాల్లో, మీకు సక్సెస్ అనేది ఇస్తారు ఏంజల్స్. ఇక్కడ ఎప్పుడు మీతో మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని రైట్ గైడెన్స్ అనేది, మీకు రైట్ గైడెన్స్ అనేది ఇవ్వబోతున్నారు. Again judgement. So angels అందరూ కూడా మీరు ఇక్కడ ఏంజల్స్ అందరూ కూడా మీకు ప్రొటెక్షన్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ చాలా ఏంజల్ కార్డ్స్ అయితే వస్తున్నాయి. And again four of cups, double clarification ఇక్కడ మనకి. అగైన్ మీ పర్సన్ మీకోసం చాలా హానెస్ట్గా ఉన్నారు. ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి చాలా యాంగ్జైటీతో ఉన్నారు. అండ్ మీరు ఎప్పుడైతే ఆ కప్ ఆఫ్ లవ్ని మీ పర్సన్కి ఆఫర్ చేస్తారో ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి ఇమీడియట్గా తీసుకెళ్తారనమాట. ఓకే, సో ఇక్కడ కొన్ని ప్రేయర్స్ అనేవి కూడా వినిపిస్తున్నాయి. ఏం ప్రేయర్స్ అంటే అదే జనరల్గా అందరూ చేస్తూ ఉంటారు కదా యూనివర్స్కి సంబంధించి. Thank you universe, gratitude, sorry God, ఇవన్నీ చేస్తున్నారు. ఇలాంటివి ఎక్కువ చేస్తున్నారు వీళ్ళు, మీరు కొలెక్టివ్. సో అందుకే ఇక్కడ ఏంజల్స్ ప్రొటెక్షన్ ఎక్కువ అయిపోయింది మీకు. సో ఆ ఏంజల్ ప్రొటెక్షన్ ఉన్న కార్డ్స్ ఎక్కువ వస్తున్నాయి. అది కంటిన్యూ చేయండి. దాంట్లో మీకు మొత్తం మీ మేనిఫెస్టేషన్ మొత్తం రియాలిటీలోకి వస్తుంది. క్వీన్ ఆఫ్ సోర్డ్స్, మీరు ఇంకా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకుంటున్నట్టుగా ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు ఒక క్లారిటీ అనేది లేదు, డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది లేదు మీ పర్సన్తో. సో మీరు ఎంత మీ పర్సన్ని కావాలనుకుంటున్నా కూడా మీరు ఇంకా మీ పర్సన్ని కొంచెం డౌట్ఫుల్గానే చూస్తున్నారు. బట్ మీ పర్సన్ ఇక్కడ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. మీకు తెలుసు ఈ విషయాలన్నీ తెలిసినా కూడా మీరు అలా ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే మీ పర్సన్ ఓపెన్ అప్ అవ్వలేదు కాబట్టి. బట్ ఎక్కడో ఒక చోట మీకు మైండ్లో ఉంది మీ పర్సన్ని మీకు ఫేటెడ్ కనెక్షన్ అని, with wheel of fortune. Okay, so sacrificing, stuck energies and king of swords, king of swords and queen of swords, again divine feminine and masculine energies. Okay, so మీ రిలేషన్షిప్కి సంబంధించి మీరు ఏదైతే గుడ్ న్యూస్ అనేది వినాలనుకుంటున్నారో అదైతే క్లారిటీతో రాబోతుంది మీ ముందుకి. ఓకే, చూద్దాం అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది. విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది జరగబోతుంది. మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి. And with 10 of Pentacles energy మీకు మ్యారేజ్ ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మ్యారేజ్ అనేది అవ్వబోతుంది. And already married people reunion అనేది అవ్వబోతుంది. ఓకే, అండ్ సడన్ కమ్యూనికేషన్ అనేది రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుండి. ఎయిర్ ట్రావెల్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. And king of wands. మేష, సింహ, ధనుష్ రాశుల వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇక్కడ, అందుకనే కమ్యూనికేషన్ చాలా స్లోగా ఉంది ఇక్కడ. బట్ మీరేం వరీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు, కమ్యూనికేషన్ అయితే వస్తుంది. మీరు ఏ న్యూస్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవి న్యూస్ అయితే రాబోతుంది. ఓకే, అండ్ కర్కాటక, వృశ్చిక, మీనరాశులు, మిథున, తుల అండ్ కుంభరాశులు, వృషభ, కన్య అండ్ మకర రాశులు కూడా ఉన్నాయి ఇక్కడ. సో యూనివర్స్ మీకు ఇచ్చే సలహా ఏంటో చూద్దాం. యూనివర్స్ మీకు ఇచ్చే సలహా ఏంటి అని అంటే, మీరు మీ ఎమోషన్స్లో కంప్లీట్లీ మునిగిపోయి ఉండకుండా మీరు మీ కెరీర్ పైన, మీ ఫైనాన్సెస్ పైన ఫోకస్ పెట్టాలి. అలా పెట్టడం వల్ల మీకు త్వరలో మంచి సక్సెస్ఫుల్ కెరీర్ అనేది వస్తుంది. అండ్ రిలేషన్షిప్ వైజ్ కూడా మీకు ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ అనేది రాబోతుంది. సో ఇక్కడ మీ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నా కూడా మీ రిలేషన్షిప్ సక్సెస్ అవుతుంది. అండ్ ఫైనాన్షియల్ ఆపర్చునిటీ కూడా ఏదో రాబోతుంది అని చెప్తుంది యూనివర్స్ ఇక్కడ. అండ్ మీరు పోగొట్టుకున్న దానికోసం ఆలోచించకుండా ప్రజెంట్ మీకున్న ఆపర్చునిటీస్ని వాటిని చూసుకోమని చెప్తుంది ఇక్కడ universe. Okay, so maybe you are wasting time అన్నమాట ఇక్కడ. సో యూనివర్స్ అందుకే మీకు సిగ్నల్స్ ఇస్తుంది, టైం వేస్ట్ చేసుకోకుండా మీ career and finances and relationships చూసుకోమని చెప్తుంది ఇక్కడ. Okay, overall energy new beginning with Ace of Wands and emotional burdens, Seven of Coins. చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు మీరు మీ కెరీర్ అండ్ రిలేషన్షిప్ కోసం, అండ్ అవన్నీ కూడా ఫ్రూషన్కి వస్తున్నాయి. అండ్ సడన్ చేంజెస్ ఏవో రాబోతున్నాయి మీ లైఫ్లో, అండ్ సడన్ ప్రపోజల్ ఏదో రాబోతుంది, లేదా ఉన్న రిలేషన్షిప్లోనే న్యూ స్పార్క్ అనేది చూడబోతున్నారు. ఓకే, సో ఇదండి ఈరోజు రీడింగ్స్. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. రాసులు చెప్పాను అండ్ సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ 5. సో మీరు కామెంట్ సెక్షన్లో 555 విత్ 666 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ 24th 25th February అంటే ఈ మంత్ 24th 25th ఆ రోజు సేమ్ డే రీడింగ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాం విత్లో ప్రైసెస్ అనమాట. సో కావాల్సిన వాళ్ళు నా వాట్సాప్ నంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, డిస్క్రిప్షన్ దగ్గర కూడా ఉంటుంది. సో ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని, అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ని Six of Wands channel subscribe చేసుకోండి. Sharing love and light.